పి గన్నవరం నియోజకవర్గం ఊడిమూడిలంక,పెదపూడి బ్రిడ్జ్ నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయి. ఈ నిర్మాణ పనులను విదేశీ బ్యాంకు బృందం పరిశీలించారు. ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్ల బ్రిడ్జ్ నిర్మాణం వల్ల లంక గ్రామాల ప్రజలకు పదివేల మందికి మేలు జరుగుతుంది అని, త్వరలోనే ఈ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి చేస్తామని ఏపీఆర్ఆర్పి అధికారులు అన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం ఉడిముడిలంక జి పెదపూడిలంక వద్ద గోదావరిపై హై లెవెల్ వంతెన నిర్మాణ పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. దీని నిర్మాణ అంచనా వ్యయం సుమారు యాభై కోట్లు. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ మరియు రూరల్ డెవలప్మెంట్ అథారిటీ గ్రాంట్ విలువ నాలుగు వేల తొమ్మిది వందల యాభై లక్షలు. ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ వివిధ దేశాల ప్రతినిధులు ఈ ప్రాజెక్టును సందర్శించి బ్రిడ్జ్ విధి విధానాలను, భద్రతా జాగ్రత్తలను, అక్కడ జరుగుతున్న పనులను అడిగి తెలుసుకున్నారు. ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా విదేశీయులతో వచ్చిన బృందం ఉడిముడి లంకలో ప్రాజెక్టుకు సంబంధించి అన్ని డిపార్ట్మెంట్ల పనులను పరిశీలించి ప్రశంసించారు.
మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా గన్నవరం కాన్స్టిట్యున్సీలో మన పెదపూడి లంక, ఊడిమూడి లంక గ్రామాలకి A I I B Asian Infrastructure Investment Bank నిధుల నుండి ప్రతిష్టాత్మకంగా ఫార్టీ నైన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్తో మనం బ్రిడ్జ్ నిర్మాణం చేపడుతున్నాం. దానిలో భాగంగా బ్రిడ్జ్ నిర్మాణం ఎక్కడి వరకు వచ్చింది, దాని యొక్క విధి విధానాలు ఎలా ఉన్నాయని అబ్జర్వ్ చేయడానికి వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు వచ్చారు. వాళ్ళు మన బ్రిడ్జి నిర్మాణాన్ని అబట్మెంటు మన P one, P two, P three, P four, P five వరకు చూసి వాళ్ళు చాలా సంతృప్తి వ్యక్తం చేసి ఇది సుమారు లంక గ్రామంలో ఉన్న ప్రజలకి పదివేల మందికి లబ్ధి పొందడం చాలా గర్వకారణమని వాళ్ళు చాలా సంతృప్తి వ్యక్తం చేశారు. మరి ఈ ప్రాజెక్టులో మేము కూడా పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ తరపుని పాలుపంచుకోవడం మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. వారు with in one and half ఇయర్లో వన్ ఇయర్లో ఇది డైరెక్ట్ యాక్సెస్ ప్రొవైడ్ చేసి ఈ సీజన్లో సుమారు ఐదు వేలు పూర్తి చేస్తున్నాం. అదేవిధంగా కాలువ మీద మైనర్ బ్రిడ్జ్ కూడా పూర్తి చేసి అందుబాటులో తేవడం జరిగింది. కాబట్టి ఇది ప్రజలకి అత్యంత ఉపయోగకరంగా ఉంటుందని, ముఖ్యంగా దీనికి సిమిలర్గా ఉన్న పశువుల లంక బ్రిడ్జ్ ఒకటి కట్టాం. అది నేను ఎప్పుడన్నా ఆ బ్రిడ్జ్ దగ్గర వెళ్ళినప్పుడు ఆ లంక గ్రామంలో పడ్డ ప్రజలు బాధ వర్ణాతీతం. ఆ బ్రిడ్జ్ కట్టిన తర్వాత వాళ్ళు లోపల పండే పంటలు కానీ కొబ్బరికాయలు కానీ ఏ ఇబ్బంది లేకుండా రోడ్డు మీద తెచ్చుకుని డైరెక్ట్గా మార్కెట్ సెంటర్కి వేసుకుని పట్టుకు వెళ్ళి వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపడే విధంగా ఈ బ్రిడ్జ్ ఉపయోగపడుతుందని తెలియజేస్తూ, ఈ బ్రిడ్జి నిర్మాణం ముందు పాము కాటు వాళ్ళు కానీ గర్భిణీ స్త్రీలు కానీ అనేక మంది ఈ గోదావరి దాటి మన హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలామంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితులు ఉన్నాయి. నాకు తెలిసి ఉండగానే ఇంచుమించు పది పదిహేను మంది చనిపోవడం జరిగింది. ఇప్పుడు మనం ఈ బ్రిడ్జ్ కట్టామో హెల్త్ పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, వాళ్ళ యొక్క వెల్త్ పరంగా కానీ అందుబాటులో ఉండి మన దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళాలంటే సుమారు ఒక ఐదు నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా పశుగ్రాసం, పశువులు ముఖ్యంగా ఫ్లడ్ టైంలో పశువులు చాలా ఇబ్బంది పడి చనిపోయిన పరిస్థితులు చూసాం. ఎప్పుడు మనం బ్రిడ్జ్ కట్టామో సుమారు seven point five meters, one and half kilometer మనం బ్రిడ్జ్ కడుతున్నాం. అది ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని, చాలా మంచి అవకాశం అని మా పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి తెలియజేసుకుంటున్నాం.